నెయ్యి కల్తీ జరిగిందని ఆరోపించాడు. ఆయన ఆరోపించడానికి ఆధారం ఏంటి? నెయ్యి ఎక్కడ కల్తీ జరిగింది? కల్తీ జరిగిన నెయ్యితో లడ్లు ఎక్కడ తయారు చేశారు? ఆ లడ్లు ఎక్కడ ఉన్నాయి? ఇప్పుడు ఆధారం ఉంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి అంతటి మనిషి ఆరోపణ చేయాలి. నాలుగైదు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది తిరుపతిలో కల్తీ అని అంటున్నారు. దానికి మీ దగ్గర ఆధారం ఏంటి? నాలుగైదు సంవత్సరాల క్రితం ఒక ల్యాబ్ రిపోర్ట్స్ అన్నా మీ దగ్గర ఉండాలి, సంవత్సరం క్రితం ల్యాబ్ రిపోర్ట్స్ అన్నా ఉండాలి, లేదంటే మీరు ఎక్కక ముందు, పదవి ఎక్కక ముందు ల్యాబ్ రిపోర్ట్స్ అన్నా మీ దగ్గర ఉండాలి. మీరు పదవి ఎక్కిన తర్వాత మీరు ల్యాబ్లో చేయించిన నెయ్యి దాంట్లో కల్తీ జరిగిందని చెప్పి ఆపేశారు. మార్చిలో టెండర్లు పిలిచారు, ఏప్రిల్లో టెండర్లు కన్ఫామ్ చేశారు, జూన్లో సప్లై చేశారు. సప్లై చేసిన రెండు టిన్నుల్లో ఈయన గుజరాత్ వెళ్ళిన తర్వాత మోడీతో మాట్లాడిన తర్వాత ఈ యొక్క పరీక్ష టెస్ట్ గుజరాత్కి వెళ్ళింది. ఒక పక్క జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఒక పక్క హర్యానా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మోడీని చంద్రబాబు నాయుడు గారు జిగిరీ దోస్తులు కాబట్టి ఆ ల్యాబ్కు పంపించి ఆ ల్యాబ్కు పంపించి అక్కడి నుంచి ఒక రిపోర్టు తెప్పించారు ఈవో గారు. ఆ ఈవో గారు కాబట్టి ఈ నెయ్యితో లడ్డూలు తయారు చేయడం ఆఫ్ చేద్దామని ఆఫ్ చేసేసారు. గుడ్. మరి మీరు కల్తీ జరగ కల్తీ జరిగిన లడ్డూలు ఎవరు తినలేదు. పోనీ ఇప్పుడు దాకా కల్తీ జరిగిందని చెప్పి ప్రచారం చేస్తున్నారు, కానీ ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా కల్తీ అని ప్రచారం చేస్తున్నారు, కానీ దానికి సంబంధించిన వాస్తవాలు కానీ ప్రూఫ్లు కానీ, ఒక నిజాన్ని నమ్మాలంటే ప్రూఫ్ ఉండాలి. ఆ ప్రూఫ్ అన్నది సబ్మిట్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అయ్యాడు, ఖచ్చితంగా ఫెయిల్ అయ్యాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ అన్నాడు.
నువ్వు సిట్ వేస్తానని ఎందుకు అంటున్నావు? సిబిఐ ఎంక్వైరీ చేయొచ్చు కదా. సిబిఐ ఎంక్వైరీ చేస్తే, లేకపోతే రిటైర్డ్ జడ్జితో, సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో ఎంక్వైరీ చేస్తే నిజాలు తెలుస్తాయి. ఈ భూప్రపంచంలో ఒక నెల రోజుల క్రితం లడ్డూ దొరికినా, లేకపోతే లడ్డూ దొరికినా దొరకపోయినా ఒక నెల క్రితం కల్తీ జరిగిందని ప్రూవ్ చేయగలిగినోడు ఈ భూప్రపంచంలో ఎవడు లేడు. తిన్నా లడ్డూలన్నీ తినేశారు అందరూ. తినేసిన తర్వాత అది కల్తీ లడ్డు అని ప్రూవ్ చేయగలిగిన శక్తి ఎవరికి ఉంది? అంటే ఇది నిరాపర, అసలు కుట్రపూరితంగా ఆరోపణ చేశాడు.